BBA, BCA, BCom computer కోర్సులో 100% ప్లేస్మెంట్ లభించే ఏకైక డిగ్రీ కాలేజ్ కూకట్పల్లిలోని I3 degree college. 8367215215.
Sagar అంటే ఎవరికీ తెలియదు, కానీ మొఘల్ రేకులు ఆర్కే నాయుడు అంటే మాత్రం టక్కును గుర్తుపట్టేస్తారు. చక్రవాకం సీరియల్లో జగన్ క్యారెక్టర్తో పరిచయమైన మంచి గుర్తింపు తెచ్చుకున్న సాగర్ ఆ తర్వాత మొగల్ రేకులు సీరియల్లో పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్గా ఆర్కే నాయుడు పాత్రలో అందరినీ మెప్పించాడు. 2008 నుంచి 2013 వరకు ప్రేక్షకులను మెప్పించిన మొగలి రేకులు సీరియల్ సక్సెస్ఫుల్గా సాగింది. ఇక ప్రస్తుతం సాగర్ సీరియల్స్ ఆపేసి సినిమాలు చేస్తున్నారు. అయితే తాజాగా సాగర్కు మెగా ఫ్యామిలీకి ఉన్న మంచి అనుబంధం గురించిన ఓ వార్త సోషల్ మీడియాలో తెగ చక్కర్లు కొడుతోంది. అసలు సాగర్కు మెగా ఫ్యామిలీకి ఉన్న అనుబంధం ఏంటో ఇప్పుడు చూద్దాం. మొగలి రేకులు సీరియల్ అప్పట్లో ఎంత పాపులర్ అయిందో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అందులో నటించిన వారు కూడా ఈ సీరియల్ ద్వారా మంచి క్రేజ్ను సొంతం చేసుకున్నారు. మరీ ముఖ్యంగా ఈ సీరియల్లో ఆర్కే నాయుడు పాత్ర అప్పట్లో పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ల వరకు అందరినీ తెగ మెప్పించిందనే చెప్పాలి. పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్గా సాగర్ నటనకు ప్రేక్షకులు ఫిదా అయ్యారు. ఇక ఈ సీరియల్తో ఓ రేంజ్లో గుర్తింపు తెచ్చుకున్న ఆర్కే నాయుడు మొగలి రేకులు సీరియల్ తర్వాత మళ్ళీ ఇప్పటి వరకు ఇంకో సీరియల్లో నటించలేదు. ఇక ఆ సీరియల్కి వచ్చిన క్రేజ్ వల్ల సాగర్ సినిమాల్లో ఎంట్రీ ఇచ్చి క్యారెక్టర్ ఆర్టిస్ట్గా, హీరోగా వరుస సినిమాలు చేస్తూ తనదైన నటనతో మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ను సంపాదించుకున్నారు. అయితే కొందరు ఫ్యామిలీ ఆడియన్స్ మాత్రం సాగర్ను సీరియల్స్లో మిస్ అవుతున్నారు. సీరియల్స్ ఎందుకు ఆపేశారు అన్న ప్రశ్నలు తెరపైకొచ్చాయి. ఈ క్రమంలోనే సాగర్ త్వరలోనే పోలీస్ పాత్రలో 100 అనే సినిమాతో రాబోతున్నారు. సాగర్ నటించిన 100 సినిమా టీజర్ని చిరంజీవి తల్లి అంజనాదేవి లాంచ్ చేశారు. ఇక ఇందుకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఇది చూసిన నెటిజన్స్ మెగా ఫ్యామిలీకి సాగర్కు ఉన్న అనుబంధం ఏంటి అని ఆరా తీయడం స్టార్ట్ చేశారు. ఇక గతంలో పలుమార్లు సాగర్ అంజనాదేవిని కలిశారు. అలాగే పలుమార్లు నాగబాబు స్టేజ్ పై సాగర్ని పొగిడారు. సాగర్ జనసేన పార్టీలో కూడా చేరారు. ఇలా సాగర్కి మెగా ఫ్యామిలీకి మంచి అనుబంధం ఉంది. ఇండస్ట్రీలో ఎలాంటి చుట్టాలు స్నేహితులు లేని సాగర్కి మెగా ఫ్యామిలీతో ఈ అనుబంధం ఎలా ఏర్పడింది అనేది తాజాగా ఓ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు సాగర్. సాగర్ మాట్లాడుతూ మొగలిరేకులు సీరియల్ చిరంజీవి గారి ఇంట్లో కూడా చూసేవారు. చిరంజీవి గారి తల్లి అంజనాదేవి గారు మొగలిరేకులు సీరియల్ రోజు మిస్ అవ్వకుండా చూసేవారంట. అంజనాదేవి గారికి నా పాత్ర బాగా నచ్చింది, నటుడిగా నన్ను అభినందించడానికి నన్ను కలవాలని అడిగారట. నాగబాబు గారు ఒకసారి ఫోన్ చేసి మా అమ్మకు నీ పాత్ర బాగా నచ్చింది, ఒకసారి కలవాలని అనుకుంటుంది నిన్న చెప్పారు. దాంతో నేను ఆశ్చర్యపోయాను. అలా ఫస్ట్ టైం అంజనమ్మ గారిని కలిశాను. ఇక అప్పటి నుంచి అంజనాదేవి గారితో మంచి అనుబంధం ఏర్పడింది. నేను అప్పుడప్పుడు అంజనమ్మ గారికి ఫోన్ చేసి మాట్లాడతాను. ఆమె కూడా అప్పుడప్పుడు నాకు ఫోన్ చేసి మాట్లాడతారు. అప్పుడప్పుడు కలుస్తాం. అలా మెగా ఫ్యామిలీతో మంచి అనుబంధం ఏర్పడింది. ఇక నాగబాబు గారు కూడా ఓ ఈవెంట్లో నాకు బెస్ట్ యాక్టర్ అవార్డు ఇవ్వాలి అంటూ స్టేజ్ పై నన్ను అభినందించారు.
చిరంజీవి గారు కూడా ప్రశంసించారు. నేను చిరంజీవి అభిమానిని, అలాంటిది ఇవాళ చిరంజీవి గారి తల్లితో మెగా ఫ్యామిలీతో మంచి అనుబంధం ఉండటం చాలా సంతోషంగా ఉందని తెలిపారు. ఇక ప్రస్తుతం ఇందుకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఇది చూసిన మెగా ఫ్యాన్స్ సంబరపడుతున్నారు. ఇక ఫ్యామిలీ ఆడియన్స్ అయితే ప్రస్తుతం సినిమాల మీద దృష్టి పెట్టిన సాగర్ మరి భవిష్యత్తులో అయినా సీరియల్స్లో నటించాలని కోరుకుంటున్నారు. మరి దీనిపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్స్ రూపంలో తెలియజేయండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.